హలో అండి అందరికీ, welcome back to my channel. ఇంకొక కొత్త రెసిపీతో మీ ముందుకు తీసుకొచ్చేసాను. చాలా టేస్టీగా క్రంచీగా గోరుమిటీలు ఎలా చేసుకోవాలో రెసిపీ చూపిస్తాను, చూసేయండి. ముందుగా హాఫ్ కేజీ మైదా పిండి, 100 గ్రాముల బొంబాయి రవ్వ తీసుకోవాలి. అందులోకి హీట్ చేసిన 100 గ్రాముల ఆయిల్ పోయాలి. చపాతీ పిండిలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా ఫింగర్తో షేప్ వచ్చేలా చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆయిల్ అద్దుకోవడం వల్ల షేప్ చేయడం చాలా ఈజీ అవుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాక అవి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నెలో హాఫ్ కేజీ బెల్లం తీసుకుని దానిలో వాటర్ పోసి తీగ పాకం వచ్చేదాకా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా చిక్కగా తీగ పాకం వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముందుగా వేయించుకుని పక్కన పెట్టుకున్న గోరుమిటీల్ని సెకండ్ టైం లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. సెకండ్ టైం వేయించుకున్న గోరుమిటీల్ని పాకంలో డిప్ చేయాలి. పాకంలో డిప్ చేసిన గోరుమిటీల్ని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల గోరుమిటీలు చాలా టేస్టీగా, స్వీట్గా, క్రంచీగా చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తింటారు. రెసిపీ నచ్చిందా? నచ్చితే please do like, share and subscribe. ఇంకొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Stay tune and bye bye. Shri Sai home foods మా దగ్గర అన్ని రకాల పచ్చళ్ళు, పిండి వంటలు ఆర్డర్స్పై సప్లై చేస్తాము. ఆర్డర్ చేయాలన్నా, డీటెయిల్స్ కావాలన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.